Psychology practice bits previous year. మొదటి ప్రశ్న, ఈ క్రింది వారిలో పిల్లల పెంపక శైలిని గురించి పరిశోధన చేసింది ఎవరు? బామ్రిండ్ మరియు బ్లాక్ పరిశోధన చేశారు. బామ్రిండ్ మరియు బ్లాక్. తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయుడు విద్యార్థుల సాధనపై కంప్యూటర్ ఆధారిత అభ్యాసన ప్రభావమును అంచనా వేయదలిచాడు. అతని కంప్యూటర్లో వైరస్ రావడం వల్ల ప్రయోగం అనేది వైఫల్యం చెందినది. ఇందులో పరతంత్ర చరం ఏమిటి? విద్యార్థి సాధన పరతంత్ర చరం. తర్వాత ప్రశ్న, పిల్లలలో స్వీయ భావన, ఆత్మభావన ప్రారంభమయ్యే దశ? పూర్వ బాల్య దశ. పిల్లల్లో స్వీభావన లేదా ఆత్మభావన ప్రారంభమయ్యే దశ ఏదంటే పూర్వ బాల్య దశలో ప్రారంభమవుతుంది. తర్వాత ప్రశ్న, కోల్బర్గ్ ప్రకారం శిక్షను తప్పించుకోవడానికి పిల్లలు విధేయత చూపడం ఈ దశలో కనబడుతుంది. పూర్వ సాంప్రదాయ స్థాయి 1వ దశలో కనిపిస్తుంది. తర్వాత ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం సుమారు 6 నుంచి 12 సంవత్సరాల మధ్య పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి? శ్రమశీలత న్యూనత. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో శాబ్దిక పరీక్ష? బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష అనేది శాబ్దిక పరీక్ష. తర్వాత ప్రశ్న, క్యుములేటివ్ రేటింగ్ స్కేల్ను రూపొందించింది ఎవరు? క్రింది వానిలో క్యుములేటివ్ రేటింగ్ స్కేల్ను రూపొందించింది గట్మన్ రూపొందించారు. తర్వాత ప్రశ్న, రాజు తన తండ్రిని సైకిల్ కొనివ్వమని అడిగాడు. కానీ అతని తండ్రి నిరాకరించాడు. దాంతో రాజు సైకిల్ ఉన్న వ్యక్తితో స్నేహం చేసి అతని సైకిల్ తొక్కడం ద్వారా సంతృప్తి చెందాడు. ఇక్కడ రాజు ఉపయోగించిన రక్షక తంత్రం ఏమిటి? పరిహారం. తర్వాత ప్రశ్న, బేగంకు పాఠశాలకు వెళ్ళాలని లేదు, అలాగని పాఠశాలకు వెళ్ళనందుకు ఇంటి వద్ద అమ్మతో తిట్లు తినాలని లేదు. ఈ సందర్భంలో బేగం సంఘర్షణ, బేగం ఎదుర్కొనే సంఘర్షణ. పరిహార పరిహార సంఘర్షణ, రెండూ ఇష్టం లేవు.
తర్వాత ప్రశ్న, చర్యాత్మక పరిశోధనను విద్యారంగానికి అన్వయించిన వారు ఎవరు క్రింది వానిలో? స్టీఫెన్ కోరే అన్వయించారు. తర్వాత ప్రశ్న, అవసరాల అనుక్రమణిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? మాస్లో ప్రతిపాదించారు. అవసరాల అనుక్రమణిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే మాస్లో. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం పూరణ నియమం. తర్వాత ప్రశ్న, విజయ్ ఏ విషయాన్నైనా ప్రయోగపూర్వకంగా చేసి గుర్తించుకుంటాడు. విజయ్ యొక్క స్మృతి క్రియాత్మక స్మృతి. తర్వాత ప్రశ్న, కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ఇలా కూడా అంటారు. కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ఇలా కూడా పిలుస్తారు. పరికరాత్మక నిబంధనను కూడా పిలుస్తారు. పరికరాత్మక నిబంధనను కూడా పిలుస్తారు. తర్వాత ప్రశ్న, social learning and personality development గ్రంథ రచయిత ఎవరు? బందూరా. తర్వాత ప్రశ్న, వైగాట్స్కీ ప్రకారం ఈ క్రింది వానిలో ఉన్నత మానసిక ప్రక్రియ అనగా? వివేచన. తర్వాత ప్రశ్న, అభ్యాసన బదలాయింపునకు సంబంధించిన సామాన్యీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు క్రింది వానిలో? చార్లెస్ జెడ్ ప్రతిపాదించారు సామాన్యీకరణ సిద్ధాంతాన్ని. తర్వాత ప్రశ్న, అభ్యాసన వక్రంలో చివరి దశ శారీరక హద్దు. అభ్యాసన వక్రంలో చివరి దశ. తర్వాత ప్రశ్న, సృజనాత్మక దశలో సమస్యకు అకస్మాత్తుగా పరిష్కారం స్ఫురించే దశ అంతర్దృష్టి దశ. తర్వాత ప్రశ్న, ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది గిల్ఫర్డ్ ప్రతిపాదించారు. తర్వాత ప్రశ్న, డిస్గ్రాఫియా అనేది దేనికి సంబంధించిన వైకల్యం? రాతపరమైన వైకల్యం డిస్గ్రాఫియా అనేది.
తర్వాత ప్రశ్న, అనిర్దేశక మంత్రం గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. దీనిని సహాయార్థి కేంద్రిత మంత్రం అని కూడా అంటారు, అనిర్దేశక మంత్రాన్ని. తర్వాత ప్రశ్న, ఈ రకమైన నాయకత్వంలో సభ్యులే నిర్ణయాలు తీసుకుంటారు. జోక్యరహిత నాయకత్వంలో. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో input device sensor. Input device ఏదంటే సెన్సార్. తర్వాత ప్రశ్న, LAN విస్తరణ రూపం ఏమిటి? లోకల్ ఏరియా నెట్వర్క్ LAN విస్తరణ రూపం. తర్వాత ప్రశ్న, NCF 2005 ప్రకారం 2వ తరగతి వరకు ఎటువంటి ఇంటి పని సూచించలేదు. అయితే ఆ తర్వాత తరగతి 3వ తరగతి నుండి వారానికి ఎన్ని గంటలు హోంవర్క్ కేటాయించవచ్చు? 2 గంటలు. తర్వాత ప్రశ్న, NEP 2020 ప్రకారం ప్రాథమిక పాఠశాలలో సార్వత్రిక పునాది, అక్షరాస్యత మరియు సంఖ్యాజ్ఞానాన్ని సాధించడానికి లక్ష్యంగా పెట్టుకున్న సంవత్సరం? 2025. తర్వాత ప్రశ్న, జగనన్న విద్యా కానుక క్రింద విద్యార్థులకు ఇచ్చే యూనిఫామ్ సంఖ్య? 3 జతలు ఇచ్చేవారు ఆ టైంలో జగనన్న విద్యా కానుక కింద. తర్వాత ప్రశ్న, దీక్ష ప్రారంభించబడిన సంవత్సరం? 2017. ఇది దేనికి సంబంధించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.